పిల్లల ఎగ్జామ్స్ బాగా బాగా రాసినారు. 10th class ఒకరు, తర్వాత ఒకరేమో ఇంటర్మీడియట్.
అవును అవును.
ఇంకా బాగానే పిల్లలు ఇంకా సెలవులు కాబట్టి ఇంకా ఆడుకుంటున్నారు చూడబ్బా.
అవును అవును.
అవు.
మొత్తం పైన ఎక్కడన్నా ప్లాన్ చేసినారా సమ్మర్?
చేసినాము. ఇదే యాగంటి, అహోబిలము, మహానంది, ఓంకారము, ఇవన్నీ చేసినాము.
ఆహా.
ఇంకా చూసుకొని వస్తాము. ఆ?
అవులే అవులే.
అదే కదా, అంతే కదా.
నెక్స్ట్ మేము కూడా ప్లాన్ చేసినాం మా ఫ్యామిలీ మొత్తం కూడా పోవాలి, తిరుపతి అట్లా పోవాలనుకుంటున్నాం.
మళ్ళీ మీరు మీ పిల్లలు? అవునులే, తిరుపతి అవు.
అదే ప్లాన్ చేసినాం పోవాలని.
ఆ,
ఆ, అదేనా?
ఆ.
మొత్తం పైన ఎవరన్నా ఇడు?
ఏంది అర్థం కాకుండా ఉంది. ఆ?
ఎవరన్నా ఇడు?
ఏ చెవులకు వీలు తీస్తున్నాడా ఇట్లా అంతా ఇట్లా ఉన్నాడు? ఆ, అవు కదా.
చెవుల గివులు తీస్తాడు.
ఎవరన్నా ఇడు?
చెవుల గివులు తీస్తాడు.
చెవులు గివులు తీస్తానప్పా.
అరే మరేమి సార్ సార్ వచ్చి ఇట్లా అంటావు?
ఏం మీరు డిస్టర్బ్ చేయకూడదని సార్.
ఆ, అట్లనా? మా
ఇట్లంటే ఏమన్నా
వేరే అర్థాలు వస్తాయి కదా.
కాదు.
చెవులు బాగా ఏమన్నా పోయింటది కదా ఇంత ఇంత అంత బయటికి తీస్తా.
కాదు సమయ.
అట్లనా?
ఎంత పేమెంట్ ఎంత?
చెవులు పెద్దగా ఉన్నాయి, దానికోసమే అంటామన్నా.
ఓహో, అట్లనా?
బాగా ఇంత పోయింటది, కిలో పోయింటది దుమ్ము.
సరే, ఎంత మరి ఓ చెవుకి?
ఎంత? 50 రూపాయలే పా.
ఏ వాడి.
అట్లా కాదు సార్.
ఆ,
మా బ్యాచ్ అంతా బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ వాళ్ళకంతా ట్రైన్ అప్ నేనే.
అవు. ఆహా, నువ్వు ట్రైన్ అప్పా?
వాళ్ళు వేరే తీస్తారు పిల్లలు కదా, బాగా నీట్గా తీస్తాము.
ఆ.
ఏమి జల్లడి పట్టినట్లే ఇంకా చెవులో.
వాడు మళ్ళీ
చెవు వినపడకుండా చెవు వినపడాలా? మళ్ళీ ఇంత తీస్తా.
గూలి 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 తీస్తాడు గూలి.
ఇక్కడ ఎవరి నుంచి వచ్చినావు నువ్వు?
గూలి గూలి.
నాది ఈడులే, బళ్ళారి దగ్గర.
బళ్ళారి దగ్గరనా?
ఆ.
ఏ అక్కడ నుంచి ఇక్కడ దూరం వచ్చినావా?
ఓ మళ్ళీ బతుకురు పా, బతుకు బతుకు మాది.
అవులే అవులే.
యాదో ఒకటి చేసుకోవాలి కదా సార్.
అవును.
వ్యాపారం మళ్ళీ.
అవు కరెక్ట్.
సరే, 20 రూపాయలు.
దాన్ని రోజు ఎంత సంపాదిస్తుండొచ్చు బాగా?
ఏం చేస్తావు సార్, కొంతమంది ప్రాబ్లం ఉంటది, కొంతమంది ప్రాబ్లం ఉంటది.
ఆ.
సార్ ఏంటి సరిపోవు అవి.
మళ్ళీ ఇంకే ఎంత ఇస్తే నీకైతే గిట్టుబాటు అవుతుంది అంటావు?
ఏమైతే సార్, మేము ఆడు బస్ స్టాండ్ లో ఆడి ఈడు పాడుకుంటాము.
ఆ.
ఏదో 10 రూపాయలు 20 రూపాయలు వస్తే ఒక టిఫిన్ యాదో చపాతి తినేస్తామా.
ఆ.
ఏ ఒక రోజు ఎక్కువ వచ్చింది ఒక నైట్ వేసుకుని పనుకుంటా అంతే.
ఆ.
ఏ ఒక రోజు ఎక్కువ వచ్చింది ఒక నైట్ వేసుకుని పనుకుంటా అంతే.
ఆ, ఉంది.
ఏంది వ్యాపారం లేవు సార్.
సరే సరే, ఈయనది చెవులు పెద్ద ఉండవి.
అది ఇస్తలే, ఏం
చేపించుకో, భయపడద్దు.
చెవులేం పోవు, చెవు బాగా వినపడుతుందిరా.
ఉంటే ఉంటది.
ఏందన్నా పానర్ తీస్తున్నాడు?
ఆవు.
లేదు.
నా పానర్ తీస్తున్నాడు.
ఆవు.
లేదు, అట్లా కాదు, మీకు కామెడీ ఉంటది.
మరి వీడు. ఆ.
ఫస్ట్ టైట్ చేయాలా.
ఫస్ట్ టైట్ చేయాలా?
రా, రా, ఏం కాదురా.
ఏంటి టైట్ చేస్తాడు?
అవు, ఆయన భయపడుతున్నాడు.
అంటున్నా ఏమన్నా?
కావాలి కదా, నట్లు బోల్ట్.
అమ్మా.
అన్న, మీరు పొరపాటు చేస్తున్నారు. మేము అనేది వేరే, మా ట్రీట్మెంట్ వేరే ఉంటది. మేము పెడితే అట్లా ఇట్లా పెట్టము.
ఒకటిసారి లాగు పెడతారేమో.
లాగు పెట్టేది.
లాగు పెడతారేమో ఒకటిసారి.
పెట్టి అన్నా, ఇప్పుడు చాలా మంది బస్ స్టాండ్ దగ్గర మా వాళ్ళు ఉంటారు కదా, ఇట్లా ఇట్లా అనేది కాదు అది.
ఇట్లా తిప్పితే ఆవులు సన్నవి పెట్టి ఒకసారి లాగు పెడాలా.
చెక్కాల అట్లా చెవులోకి చెక్కి మొత్తం గెలకల్లా.
గెలికి.
గెలకి బయటికి తీయాలా.
ఉండేదల్లా వెళ్ళిపోవాలా.
మళ్ళీ.
ఇలా పడేది కూడా.
మాది గివులు ఎట్లుంటదంటే, వినపడితే చెవు వినపడలేకపోతే చెవు పోవాలా.
పోవాలా అంతే.
అట్లా మాది. ఏం కాదులేరా.
రా, రా, రా.
రమణ.
ఇంక కాళ్ళంగా చెప్తున్నా.
కాదనా? ఈ 200 చెప్తే గ్యారంటీ ఏమన్నా ఉందా అన్న?
ఏం చెప్పలేము. చెప్పలేము.
పోయినాక ఏమన్నాడు కదా మళ్ళీ పోయి.
ఏమీ లేదు, ఇంకా నీకు.
ఏమైనా గ్యారంటీ
ఎవరు గ్యారంటీ ఎవరు?
అన్నా, నీకు అంత లేదులే, నాకు ఏమన్నా 50 రూపాయలే.
ఇప్పుడు సర్లే, ఎంత ఇవ్వాలి నీకు చెప్పు. 50 రూపాయల? చెవు పోతే నువ్వెంత ఇస్తావు?
చెవు ఎట్లా పోతుందన్నా? ఏం కోస్తానా చెవుని?
ఏంది?
చెవుకి ఏం అట్లా కాదు.
కోసుకుపోయి, కోసుకొని అమ్ముకుంటావా, అమ్మకపో? మళ్ళా?
నేను చెవుని ఏం ప్రాబ్లం, నొప్పి గిప్పి ఏం లేకుండా చేస్తా.
ఏం
చెవులో కొన్ని నట్లు లూజ్ అయింటాయి, అవి టైట్ చేస్తామా?
చెవులు ఎక్కడన్నా నట్టున్నాయా?
నీకు తెలదు. అవి టైట్ చేస్తామా?
చెవులు ఎక్కడన్నా నట్టున్నాయా?
అన్నా, నీకు తెలదు.
లే, మేమేమన్నా అండమాన్ దీవుల నుంచి వచ్చినామా?
నువ్వేమన్నా సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చినావా?
ఏమో.
చెప్పేది వినన్నా.
ఎవడన్నా చెవుల్లో పానర్లు చూడేవాళ్ళు ఎవరన్నా పెడతాడా?
అన్నా, నీకు తెలియదన్నా?
ఇది కొత్తగా చూస్తున్నా.
కొత్తగా చూస్తున్నాము.
పానర్లు కాదు, తీసేటివే.
సరేలే. సరేలే, చెప్తాను.
గివులు సీము తీసేటివే అవి.
సర్లే.
నేను చెప్పేది విను. పొద్దుమూకులు గెలుక్కుంటుంటది కదా.
ఆ గుబులతో.
అలా ఏంటికంటది?
ఆ గుబులతోని.
సరిగ్గా పెట్టుకోక, ఇట్లాంటివి చెక్కోక, పొద్దుమూకులు.
అవులే, సన్నవి పెట్టుకుని
మళ్ళీ అది ఏదో పెద్ద ఫీలింగ్ లెక్క. మీ దగ్గర డబ్బులు.
అడుగు ఆయన, అడుగు. ఫోన్ పే చేస్తాను లేపా.
ఫోన్ పే అయితే కాదులేనా?
మళ్ళీ దుడ్డు ఎవరు ఇయ్యాలా మాకు ఈడ?
ఏందో వ్యాపారం అన్నాక అన్నా.
నువ్వు ఫోన్ పే పెట్టుకుంటే ఎట్లా అబ్బా మరి?
ఏ చిల్లర, మీ చిల్లర కూడా లేదా మీ దగ్గర?
లేవు, లేవు, లేవు.
10 రూపాయలు తీసుకుంటావా?
అన్నా, వస్తున్నాను లేనా?
10 రూపాయలు ఉంది.
వచ్చినావు.
10 రూపాయలు ఉందిలే.
ఏం 10 రూపాయలకి స్పానర్ ఏది చూడు, మా ట్రీట్మెంట్ వేరే.
ఏం ఆయన డబ్బులు, మా డబ్బులు కాదా?
నువ్వు 50 రూపాయలు ఫోన్ పేలు అంటే కాదు కదా.
సరే, వదిలే కానీ ఇంకోటితో చెప్పుకుందాంలే.
నువ్వు కాకుండా ఇంకో రేపు
ఇంతలా ఉంది.
పెడతారులే, పెద్దలు పెడతారులే, వాళ్ళ దగ్గర పెట్టించుకో.
నువ్వు
పెద్దలు పెడతారులే, వాళ్ళ దగ్గర పెట్టించుకో.
నువ్వు
సరే, సరే, నువ్వు.
ఎంత సంపాదించినా గోల మీదనే గొలుసు, ఉంగరాలు.
మళ్ళీ సంపాదించినామప్పా అన్ని. అన్నా, మాకు ఫోన్ చేసి, ఫోన్ చేసి
మళ్ళీ బంగారం కాదు, అంతా పంచలోహం, మీరే మీరే అనుకున్నారు.
బంగారం
నాకు ఫోన్ చేసి పిలుస్తారు.
మనమే ఉంగరాలు పెడితే ఏమన్నా గోలు తీసుకున్నాడే ఉంగరాలు, కడాలు ఎక్కించుకున్నాడు అన్ని.
అన్నా, మేము అట్టిట్ల వాళ్ళం కాదు.
ఇంకోటి తీసా.
ఇట్లా పెట్టి కదలకుండా చెవుకి క్లిప్ వేస్తాము. కదలకుండా మనిషి అన్ని పెట్టి తీస్తాము గివులు.
అవులే, అవులే.
వాళ్ళక్క కాదు.
అవులే.
ఇట్లా పిలిచి ఇట్లా పాన్ వేసుకొని పుచ్చకను ముచ్చుకుంటా తీయం. మాదంతా ప్రొఫెషనల్.
ప్రొఫెషనల్.
మీరు చెయ్యండి, లేకపోతే లేదు.
బాగుంది, బాగుంది, సరే, సరే, సరే.
రాళ్ళు ఇస్తున్నామా? ఫోన్ పే చేస్తున్నామా? లేనప్పుడు ఎట్లా మరి?
ఫోన్ పే లేవులే, ఫోన్ పే లేవులేపా.
సరే సరే, పో పో, మేము ఇంకోరిని చూసుకుంటాం పో.
నిన్నటి పా, ఎక్కడ నిన్నటి పా,
బాగా డబ్బులు ఫుల్ అయినట్టుండే పో.